DSP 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 రవిని వెంటనే, డిఎస్పీ రవిని వెంటనే, డిఎస్పీ రవిని వెంటనే, డిఎస్పీ రవిని వెంటనే, డిఎస్పీ డిఎస్పీ డిఎస్పీ. పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు, పోలీసులు.
ఒక నిమిషం ఆగి ఎవరైనా సార్లు
మాటలని మళ్ళీ రావాలి. సస్పెండ్ అయిన ఆర్డర్ వచ్చింది. మళ్ళీ రావాలి. రావాలంటే మంచిదే, మాకు రాకుండా మంచిదే. మీ మీద మా కోపం ఎందుకు లేదు? మీరు డిపార్ట్మెంటే, మీ మీద మాకెందుకు లేదు కోపం? ఆయన మీద ఉండే అవసరం ఏంది? ఆయన మీ అందరు కూడా పిల్లలు ఉంది, పిల్లలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు.
అక్కడ రాలేదమ్మా, మనం చెప్పొచ్చమ్మా. అమ్మ అమ్మ ఆటనమ్మా, ఒక్క నిమిషం.
నా కర్మ అందరికి కూడా వస్తుంది. నేను ఒక్కదాన్ని ఉండబోయలే.
మనకు పెద్ద సార్లు ఉన్నారు కదమ్మా, సార్లకు చెప్పొచ్చు.
ఉన్నారు, చెప్తానే ఉన్నావు, చెప్పకుండా చెప్తాం.
ఇప్పుడు మీరు వచ్చి కలవచ్చు. మనకు
డిఎస్పీ సార్ కూడా పెద్దోడే కదా సార్, ఇంత చేసుకొని ఇంత చేసుడు కాబట్టి ఆయన కూడా పెద్ద అధికారే కదా.
డిఎస్పీ కూడా పెద్దోడే కదా, మెంచక్రయ్యను చూసిండు కదా ఆయన.
అట్లా కాదు ఇప్పుడు
ఆయన కనుసన్నలో ఒక నెల రోజుల నుంచి పథకం ప్రకారం ప్లానింగ్ తోటి అన్ని చేసి డబ్బులు తీసుకొని అన్ని రకాలుగా ఉత్తర్వులు జారీ చేసి సస్పెండ్ చేసినా కూడా మళ్ళీ కూడా రావడానికి ప్రయత్నం చేస్తుందంటే అంత అవసరం ఏంటి?
లేలే, మీరు ఏదైనా ఉంటే సీనియర్ ఆఫీసర్స్ కాదు, వినండి బ్రదర్, వినండి.
ఎక్కడైనా డ్యూటే కదా, ఏ రకాల మాత్రం చేస్తే ఏముంది అంటే సూర్యాపేట మాత్రం చేయాలా అంటే ఈ కేసులో నీరు కట్టడానికే కదా సార్.
ఇప్పుడు అట్లా కాదు, ట్రాఫిక్ అంతా చూడండి, కిలోమీటర్ జామ్ అయిపోయింది. ఒక్క నిమిషం మీరు మాట్లాడండి, కాదనట్లే.
ఆ నిందితులకు తప్పనిసరిగా యాక్షన్ చేయాలి సార్.
ఉంటే సీనియర్ ఆఫీసర్స్ ని కలవచ్చు, మీరు మాట్లాడచ్చు, తప్పేం లేదు.
సార్ ఏదో చెప్తున్నారు.
మీ దగ్గర పైన ఆఫీసర్, పెద్ద ఆఫీసర్లు వచ్చారు, మాట ఇచ్చారు. మీరు ఏదైనా డైరెక్ట్ సార్ చెప్తే తప్పేముంది దాంట్లో? మీరు
నువ్వు ఇక్కడ చేయాలి అక్కడ చెప్పుకోవాలి, ఇక్కడ చేయాలి అక్కడ చెప్పుకోవాలి.
ఇంత పెద్ద అధికారి తప్పు చేసిండు కాబట్టి మన నిరసన వ్యక్తం చేస్తాం సార్.
ఆయన మంచితనం, ఆయన బుద్ధిగల్లో అయింది అందరు కూడా తెలవాలి.
తర్వాత అక్కడ కూడా పోయి అక్కడ కూడా చెప్తాం, అక్కడ కూడా చేస్తాం, అక్కడ కూడా చేస్తాం.
ఆయన మంచితనం ఏందో అందరు కూడా తెలుసుకోవాలి సార్. నువ్వు నా చిలక ఊరుకు 10 కిలోమీటర్లు ఊళ్ళేరు.
అమ్మ సార్ని మనం సార్ని కలుద్దాం, నేను ఇంటికి వెళ్తా కావాలంటే.
మేము క్లీన్గా చేసుకొని ఊర్లోకి రాకుండా పోలీసు వాళ్ళు మొత్తం ఊరు రెండేరు.
మొత్తం జామ్, ట్రాఫిక్ అంతా జామ్ అయింది. కొంచెం పక్కన ప్లీజ్.
పోలీసు వాళ్ళు వచ్చినాకనే తగ్గిపోయింది
సీఏ గారు ఏం చెప్తుండంటే ఎస్పీ గారు కాడికి పోవాలి.
మీరు అర్థం చేసుకోండి.
మీరు
భయపడతాం సార్, అన్నీ వస్తాయి వాళ్ళకు, ఏం జరగట్లేదు అనే
మీరు
ప్రతి ఒక్కరి మీద ఖచ్చితంగా
పిల్లలు పోసుకొని
ట్రాఫిక్ బాగా జామ్ అయిపోయింది,
సార్ ఏమంటుండంటే మీరు నలుగురు వస్తే ఎస్పీ గారి కాడ తీసుకపోతా అంటుండ్రు.
చాలా జామ్ అయిపోయింది.
నాకు క్లియర్ చేయండి, ఆడికి పోతా అంటుండ్రు.
నలుగురం కాకుండా కొంచెం మంచి మీరు సస్పెండ్ చేస్తాం ఒప్పుకోండి, మేము ఆర్డర్ ఇస్తాం.
మీరు సార్ కాడ తీసుకోపోతే ఎస్ఐ గారు సిఏ గారు అంటే అపాయింట్మెంట్ ఇప్పిస్తారంట. ఎస్పీ గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తారంట. మీరు ఆడికి పోండి. మరి
పక్కన కలుద్దాం అమ్మ సార్లకి.
సిఏ గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తారంట ఎస్పీ గారిది, ఆడికి పోయి
ట్రాఫిక్ చాలా జామ్, కిలోమీటర్
కావాలి సార్.
కలవండి.
ఇవాళ కాదు, సార్ ఒక్క మాట వినండి. అంటే పోతారు.
3 సంవత్సరాల నుంచి
మళ్ళీ వాడు అంటే మాకు బీఆర్ఎస్ కేసు చేయాలి, మాకు బీఆర్ఎస్ కేసు ఖచ్చితంగా చేయాలి. వాడు ఊళ్ళకి రావద్దు, ఊళ్ళకి వస్తే జనం వణుకుతారు ఇప్పటికే. కాకపోయినట్టుంటే నేను ఈయన ఉంటా, ఊరు మొత్తం మీరు బయట తెలుసుకోరు. మళ్ళీ రావాలా వద్దా మరి అడిగిరారు, మీరు పేపర్ తీయండి. బీఆర్ఎస్ కేసు చేయాలి వాడు ఖచ్చితంగా. మేము ఈయనే ఉంటాము, మీ ఊళ్ళో ఉన్న సారు, మేము ఈయనే ఉంటాం. ఊళ్ళో ఉన్న జనం అంతా వాంఛనే కాదుగా, వాడు రావాలా వద్దా అని ఊళ్ళో పోయి తెలుసుకోరు.
అంతే.
కూర్చుంటాం మేము. సారు మాకు ఎస్పీ సార్ కనుక ఆయన ఇస్తాను తప్పకుండా మాకు మీరే సాయం, మాకు ప్రజలతో కాదు, ప్రజలు మా వైపు ఉంటారు, చట్టం ఉండాలి, రెండు విధాలు ఉండాలి మాకు. అయ్యా కదా నాకు మిరియాల నీకు పోతే కోటి రూపాయలు ఇస్తే వాడు దుబారా నేను గంపకాని బట్టి ముసల్దానా ఆపేలయ్యింది. సొమ్ము లేని సొమ్ము పట్టుకున్నాను.
DSP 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 రాయని వెంటనే, డిఎస్పీ రాయని వెంటనే, డిఎస్పీ రాయని వెంటనే, DSP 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 DSP.
సత్యకాంతి ఫీల్ చేస్తారంటే పోలీసు వాళ్ళు ఊరంతా నిండి పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చారు, చచ్చిపోయి మంచిగా చచ్చిపోయారంట. పోలీసు వాళ్ళకి ఏమెరక, డిఎస్పీ పంపకపోతే ఏమెరక? ఒక్క ఊళ్ళో పోయి కనుక్కోపోయి ఫీల్ వచ్చినాక పోలీసు వాళ్ళు వచ్చారా, పోలీసు వాళ్ళు వచ్చాక ఫీల్ వచ్చిందా? తీసుకొచ్చి చచ్చిపోయిన కావాలి. డిఎస్పీ మాట్లాడుతారు. రాకముందే వానికి రాకుండా
చెప్తాను.
550 వాడు
మాట్లాడతాను అమ్మా, చూడమ్మా చూడమ్మా,
వాడు బెల్లం మొన్న పోయా అయ్యా కానీ రాదయ్యా.
మా ఎస్పీ గారు హామీ ఇస్తాడు మీకు.
ఆ ఇత్త తెస్తాం ఎస్పీ గారు నేను ఉన్నా అమ్మ అన్నాక నేను చూపిస్తాను. ఎస్పీ గారు కూడా ఎస్పీ గారు కూడా ఇంత దాన్ని కూడా మేము పోయి తీస్తాం తీస్తాం ఆయన తీస్తాం కానీ అయితే నాకు వానికి ఉరి శిక్ష పడడానికి ఇంత బాధపడతాను.
అదే మా పోతేనే కదా తెలిసేది. మీరు ఏదో ఊహించుకుంటారమ్మా, ఆయన ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయిపోయింది.
మంచిగా నాకు రాదు పెడతాను సర్పంచ్ చేస్తే అందరు పెరిగే వీళ్ళకు ఊళ్ళో గుంతకల్ మండలం మొత్తం గుంతకల్ మండలంలో 22 ఊర్లలో నా పేరు లేడు. లంజా కొడుకు
ఇదే 3 సంవత్సరాలు, ఇదే 3 సంవత్సరాలు ఇదే మీ పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అందరూ ఉండగానే 3 సంవత్సరాలు గ్రామ పంచాయతీలు కొట్టారు.
కాదు సార్, ఆల్రెడీ
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జనం భయపడుతూనే ఉన్నారు.
అటు నుంచి అటే వెళ్ళిపోతుంది, అటు నుంచి అటే వెళ్ళిపోతుంది.
సార్ భయపడాలి, భయపెడితేనే లాస్ట్కి నా ప్రాణం కూడా పోతుంది.
సార్తో మాట్లాడుతాం. ఎస్పీ గారు వస్తేనే మాట్లాడదాం.
ఆయన వచ్చేంత వరకు ఇంకో రెండు ప్రాణాలు తీసుకుంటాం, తీసుకుంటానికి రెడీగా ఉన్నాం.
పాపం మాకు మీ మీద పాపం కాదు. మాకు అన్నాడు కదా చక్రయ్య, నన్ను 2 సార్లు కొట్టావా, నేను బాధపడలేదు. కొడతావా నాలుగు సిఐ గారు చెప్పుకున్నాను, నా పేరు చెప్పుకున్నాను కూడా అంత పని చేయొచ్చు.
అనుకున్నాం కానీ ప్రాణాలు ఇస్తారని అనుకోలే.
ఒక మాట వినండి. కాదమ్మా, నేను చెప్పేది వినమ్మా. ఆఫీసర్ ఏమి వినాలంటే పైన ఎస్పీ గారు వచ్చారు, ఐజీ గారు వచ్చారు.
ఏం కాదు సార్, అర్ధగంట కాదు, సాయంత్రం వరకు ఉన్నా కూడా అదే జనం ప్రశాంతంగానే ఉంటారు.
100% జరుగుతుందమ్మా, 100% జరుగుతుంది.
వాళ్ళకేం నష్టం జరగదు బండ్లు ఆగినంత మాత్రాన.
అదేనమ్మా, చెప్పండి.
వాడు ఊళ్ళకి రావద్దు మాకు.
కాదని చెప్పే విధంగా చెప్పండి అమ్మా, మీరు చెప్పే విధంగా చెప్పండి.
వాడు ఊళ్ళకి రావద్దు. డిఎస్పీ గారు
మీరు పక్కరండి, మీరు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, మీరు పక్కరండి,
ఉండాలి, ట్రాఫిక్ ఉండాలి. ట్రాఫిక్ సాయంత్రం వరకు ఉంటే ట్రాఫిక్ వచ్చే నష్టం ఏం లేదు. ట్రాఫిక్ వచ్చే నష్టం ఏమి లేదు.
మీరు పక్కరండి.
ఏం కాదు సార్, ట్రాఫిక్ ఉంటే నష్టం ఏం లేదు సార్.
మీరు సార్ని కలవండి అమ్మా. మీరు ఏదైనా ఉంటే సార్ని కలవండి.
కొద్దిసేపు ట్రాఫిక్ అని చెప్పాలి.
ట్రాఫిక్ జామ్ మాకు దాదాపు 2 కిలోమీటర్లు జామ్ అయింది, 2 కిలోమీటర్లు జామ్ అయింది.
ట్రాఫిక్ ఉంటే ఏం నష్టం లేదు.
మీరు అర్థం చేసుకోండి, ఎమర్జెన్సీ ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు.
మేము అర్థం చేసుకుని అర్థం చేసుకుని ట్రాఫిక్
రోడ్ అబ్స్ట్రక్షన్ చేయడం కరెక్ట్ కాదమ్మా. మీరు చెప్పే విధంగా చెప్పండి. రోడ్ అబ్స్ట్రక్షన్ చేయడం కరెక్ట్ కాదు. మీరు ఏం చెప్పదలుచుకుంటే చెప్పండి, ఆఫీసర్లు చెప్పండి. అరే జరుగుతుందమ్మా, ఎందుకు జరగదమ్మా? ఆఫీసర్లు చెప్పండి ఏదైనా ఉంటే. జరుగుతుంది కాబట్టి ఆర్డర్ అయిందమ్మా, ఆర్డర్ అయింది కదా. ప్లీజ్ పక్కరండి,
జరగకుండా జనం మధ్యలోనే జరుగుతాను వచ్చిన మేము.
ఏ చేతులు దూరం పెట్టుకోరా, ఏ చేతులు దగ్గర పెట్టుకో.
కాదు కూర్చో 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 కూర్చో.
ఏమి దొంగతనం చేస్తున్నాడా? దగ్గర పెట్టుకో. చూడండి, ఇగో మీరు చూడండి, మీరు చేయదలుచుకుని చేసిరు.
మాకు ఎస్పీ గారు రావాలండి, ఎస్పీ గారు రావాలి మాకు.
ఇప్పుడు రోడ్ అబ్స్ట్రక్షన్ చేయడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అంటున్నా.
అవును, ఏం చేసాం మేము? ఏం చేసాం మేము? మాకు న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా మాకు?
న్యాయం జరగకపోతే సార్ పైన ఆఫీసర్ని కలవండి, పైన ఆఫీసర్ని కలవండి.
లేదు. లేదు, ఎవరు కలవ మేము? వాళ్ళే రావాలి మా కాడికి. మాకు కావాలి ఎస్పీ గారు రావాలి. ఎందుకు రాడు? ఎందుకు రాడు?
చూడు, జరిగిన దానిపైన చూడండి, వినండి ఒక నిమిషం.
లేదు సార్, రావాలి. సంపరా సంపడి సంపండి మరి.
జరిగిన
కాదా? సంపండి మరి, సంపండి.
మమ్మల్ని కంటే ఎక్కువ కాదు, మేమందరం కూడా
ఏం మాట్లాడుతున్నారు మీరు? బాబాయ్
కూర్చోరి అమ్మ, మా కొరకు మీరందరూ కూడా కూర్చోరు. కాసేపు వీళ్ళందరూ కూర్చోరి. ఆయన ఎంతమంది దొక్కిస్తారు పోలీసులు వచ్చి తక్కేది తక్కేది పంపించి.
ఓ పని చేయండి సార్, మీరు మొత్తం వీడియో తీసి, ఓ పని చేయండి, వీడియో తీసి జైల్లో మొత్తం పంపించండి. పంపించి మొత్తం చెప్పండి. నేను చెప్తున్నా, నా మాటలు తమ్ముడు.
అయినా అర్ధగంట ట్రాఫిక్ ఆగితే వచ్చిన పోలీసులు ఎదురుగా కొడుతుంటే ఎందుకు రాలేదా? ఆ రోజు కొట్టినప్పుడు ఆపుంటే ఈ రోజు దారుణం జరిగేది కాదు.
ఆ రోజు ఇల్లు కూడా కుట్టలేకుండా ఆపిండ్రు. అలా కావాలి కాసి. మేము ఒక అన్యాయం చేయాలి ఊరుకు. మా ఊళ్ళో మర్చెట్టాడో పెట్టేస్తాడో మీరు ఊళ్ళో తెలుసుకోండి. పీనే కాసింది కానిసరికి అర కిలోమీటర్ లేదు. పీనే కాడి పోయిన వాళ్ళు రాకముందే పోలీసు వాళ్ళు ఊరు మొత్తం నిండారు. ఎట్లా నిండారు? ఎవరి ద్వారా నిండారు? అంత అవసరం ఏమున్నది? మీరు డిఎస్పీ గారికి అంత కోపం వచ్చిందా?
జనాల ప్రాణాలు పోయినా ఏం కాదు, కానీ వాళ్ళ సొమ్ము తీసుకొని వాళ్ళ సొమ్ము ఇంట్లో పెట్టుకుంటే ఏం కాదు వాళ్ళకు.
ఎందుకు చేస్తున్నారు డిఎస్పీ గారు? మా మండలంలో మా దగ్గర ఉండొద్దు, సస్పెండ్ కావాలి.
ఆగండి.
సస్పెండ్ చేయాలి.
ఆగండి.
కాగితం ఇవ్వాలి, శిక్ష పడుతుంది. సస్పెండ్ చేస్తారు. ఊళ్ళో మా తెలుసు.
నూరా నూరా. ఏ ఆగవే, ఆగమను.
మీరు మాత్రం ఆపితే మాత్రం పోలీసుల దౌర్జన్యం అనే కాడికి తెచ్చుకోవద్దు మీరు.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం.
పోలీసుల దౌర్జన్యం అనే కాడికి తెచ్చుకోవద్దు సార్, మీరు మాత్రం మమ్మల్ని ఆపొద్దు.
ఒక్క నిమిషం ఆగండి ఎస్పీ గారు, వినండి ఒక్క నిమిషం. అందరు అరవకమని ఎస్పీ గారికి మీ రిప్రజెంటేషన్ ఏమేమి రాసిర్రు, ఏం జరిగిందో క్లియర్గా చెప్పిన. అరే ఒక్క నిమిషం ఆగండి అయ్యా. సార్కి క్లియర్గా చెప్పిన. మీరు ఇప్పుడు ఏవైతే మీరైనా కానీ వెంకన్న కానీ ఇంకెవరైతే నలుగురు ఐదుగురు, అరే ఒక నిమిషం నలుగురు ఐదుగురు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వరు, నేను చూసుకుంటాను. సారు క్లియర్గా సార్ మాట్లాడి అర్థమైందా? సార్ తోటి మీరు ఒక నిమిషం అమ్మ, అమ్మ తల్లి ఒక నిమిషం మీరైనా ఆగా చూడండి, ఒక నిమిషం నా మాట వినండి. అరే ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి, తర్వాత మాట్లాడండి.
పోలీసు డ్రెస్ వేసుకొని వస్తున్నంటే మాకు ఎంత ధైర్యం ఉండాలి.
ఇప్పుడు జరిగిన ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. ఆగమ్మా ఆగమ్మా,
ఆ ధైర్యం కూడా చేసారు పోలీసు వాళ్ళు.
ఇప్పుడు ఒకటి వినండి.
డిఎస్పి రవిని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి. సూర్యాపేటలో ఇప్పటికి కూడా కొంతమంది వ్యక్తులతో కాపాడబడుతున్నాడు. ఆయన వచ్చాట మా ఊర్లో ఒక 10 మంది అంత చూస్తాడట డిఎస్పి రవి. మరి ఆయన అంత చూస్తాడా? ఇంకెంతమంది చంపిస్తాడు డిఎస్పి రవి అనేసి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. కాబట్టి దీన్ని ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఐజీ గారు కానీ, డీజీపీ గారు దృష్టిలో పెట్టుకొని డిఎస్పీని కంప్లీట్ గా సర్వీస్ నుంచి రిమూవ్ చేసి మా అలాంటి చిన్న చిన్న గ్రామాలలో ప్రశాంతత కోరుకోవాలనేసి ఆ డీజీపీ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, మీ పోలీసు ఉన్నతాధికారులందరికీ కూడా నేను నమస్కారం చేసి చెప్తున్నా. ఆయన మా మిర్యాలకు వచ్చాట మళ్ళా ఛార్జీ తీసుకొని కొంతమంది రాజకీయ నాయకులు అండదండలతోని మమ్మల్ని ఒక 10 మందిని హతమారుస్తున్నారు డిఎస్పీ రవి గారు, కొంతమంది రాజకీయ నాయకులు. అలాంటి పోలీస్ అధికారిని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారా ఉన్నతాధికారులు, ఆయన సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తారా అనేసి మా మిర్యాల ప్రజల తరపున, మా మండల తరపున అలాంటి కీచక పోలీస్ అధికారిని సర్వీస్ నుంచి రిమూవ్ చేసి మాలాంటి ప్రజలను మొత్తం కూడా కాపాడాల్సిందిగా మీ అందరికీ చేతులు ఇచ్చి జోడించి చెప్తున్నాను.
వీరన్నా, ఒక్క నిమిషం, ఎస్పీ గారికి క్లియర్గా ఏం జరిగిందో క్లియర్గా చేసిన.
సార్ ఒకటి సార్, ఫస్ట్ హత్య జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు
ఇప్పుడు వినండి, ఒక నిమిషం పూర్తిగా వినండి.
ఈ రోజు వరకే న్యాయం జరగాల.
మేము మీకు కోఆపరేట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఆగితే మాత్రం న్యాయం చేస్తారా?
ఈ రోజు మా మీద అల్టిమేటం
ఇక
వినండి, వినండి ఒక నిమిషం.
జారీ చేసినాక మేము మీకు ఎందుకు సహకరించాలి?
ఇప్పుడు లే నా మాట వినండి వీరన్నా,
మేము సహకరిస్తున్నాం ప్రతి దగ్గర కూడా, మా ఎస్ఐ గారికి కానీ, మీరు వచ్చిన దగ్గర నుంచి కానీ, డిఎస్పీ గారికి కానీ
చెప్పేది ఒక నిమిషం విను, ఒక నిమిషం నేను చెప్పేది విను,
సహకరించినాక కూడా మమ్మల్ని ఆయన హతమారుస్తాడన్న తర్వాత మేము ఏ విధంగా మీ మీద నమ్మకం పెట్టుకోవాలి పోలీసుల మీద?
అంటే ఒకరికి ప్రాణం పోయింది కదా, ఇంకెంతమంది ప్రాణాలు పోయినా అట్లనే చూసుకుంటుండాలి మేము.
నా మాట
కొద్దిగా
వినండి.
ఆయన చెప్తుండే నేను కూడా ప్రాణాలు పోగొట్టుకుంటుండాలి మేము.
సార్ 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 వినండి, వాళ్ళ మోటార్లు వాళ్ళే కాలబెట్టుకొని మా మీద రుద్దానికి ప్రయత్నం
ఎస్పీ గారికి మాట్లాడినా జరిగిన విషయం
ఒకటి సార్, ఒకటి ఒకటి
చేస్తున్నారు.
వాళ్ళ ఎండు
కొన్ని విషయాలు ఉన్నాయి,
ఇంకొక విషయం చెప్తున్నా. మొన్న
కొన్ని విషయాలు ఉన్నాయి.
మనం పక్కకు వచ్చి మాట్లాడుతున్నాం.
అన్ని విషయాలు మాట్లాడాలి.
లేదు మీడియా ముందే చెప్తున్నా. మొన్న మహేందర్ సార్ పోటీ చేయడం జరిగింది.
మీడియాకు చెప్పండి ఏదైనా ఉంటే.
వాళ్ళ పశువులు పోతుంటే, సార్ పశువులు పోతున్నాయి, మీరు మీ కాన్సెంట్ తో పంపించండి, దొంగలా తెలియదు, వాళ్ళు ఊరుక నమ్ముకొని కూడా మా మీద నెపం పెడతారు అనేసి మహేందర్ సార్ చెప్తే అప్పటికా పోలీస్ స్టేషన్ తీసుకపోయి కట్టేసి రేపు తెల్లారు పంపించి, అది ఎట్లా పంపించిండో సార్కే రక. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి ఏదో మోటార్లు కట్, వైర్లు కట్ చేస్తున్నారట, మోటార్లు బిక్కున్నారట అంటే, ఒకటి సార్, మా పిల్లలు ఎవరు కూడా అరాచక శక్తులు కాదు.
వాళ్ళ జీతగాడే వాళ్ళెట్లే
మీకు ఆల్రెడీ వచ్చిన 10 రోజుల నుంచి కూడా కనిపిస్తుంది.
అది మేము ఎంక్వైరీ చేసుకుంటే అన్నెసరీగా అయితే మీ మీద ఏం ఉండదు, మీ మీద ఎట్టి పరిస్థితులు ఉండదు, మీరు భయపడాల్సిన పని లేదు.
మీరు చూసుకోండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి.
అవి మీరు
మేము చేయట్లేదు సార్.
మేము చేయం, లేదు.
భయపడాల్సిన అవసరం లేదు, మీరు భయపడాల్సిన పని లేదు.
భయపెడుతూనే ఉండే, మాకు భయపడేటట్లేదు సార్. మేము మమ్మల్ని భయపెడుతూనే ఉండే ఒక పక్క
ఒక మాట, నా మాట వినండి, వినండి వీరన్నా,
వాళ్ళే సారు,
ఇంకా 10 మంది
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
వాళ్ళెట్లే వాళ్ళ ఇప్పుడు కార్ఖాన ఎట్లే
ఇప్పుడు సార్తో మాట్లాడండి నేను క్లియర్గా, మీరు చెప్పినట్టే సార్ హామీ ఇవ్వాలంటే, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
ఇంకా 10 మందిని చంపినా భయపెడుతూనే ఉండే. భయపడాలంటే ఎక్కడిది?
వాళ్ళ ఊరు బడి పంపుతారు.
మీరు అడిగిన దాని ప్రకారమే ఎస్పీ సార్ హామీ ఇవ్వాలంటే సార్తో వెంటనే మాట్లాడినాను. ఇట్లా జరిగింది సార్, ఇట్లా చేస్తున్నారని క్లియర్గా చెప్పిన వాళ్ళు కన్విన్స్ అయ్యి ఏదైనా ఉంటే ఒక ఐదుగురు వీరన్నా ఇంకెవరెవరు
ఏ వీళ్ళు లంచం తీసుకొని వాళ్ళు కావాలంటారు. వీళ్ళు
వచ్చి సార్ని కలవమను, ఒక హామీ సార్ని కలవమను అని చెప్పి ఎస్పీ గారు చెప్పారు.
పోలీసు వాళ్ళు అందరు.
సార్ నేను తీసుకున్నాను, సారు న్యాయం చేస్తానని చెప్పారు, సారు ఎస్పీ గారు న్యాయం చేస్తానని చెప్పారు.
సారు సార్ సార్ ఇంకా ఉన్న పోలీసు వాళ్ళు అడుగు, మేమంటే అంటారు వాళ్ళని, మేము అరవై అందిస్తలేము.
చాలా మందికి ఇబ్బంది, జనరల్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పడొద్దు, ఇబ్బంది పెట్టొద్దు. మీరు
సార్ ఒక్కటే సార్, మీకు మా ఎస్పీ గారు కనుక మాకు న్యాయం చేస్తారంటే మేము
100% న్యాయం చేస్తానంటే సార్ హామీ ఇచ్చారు.
న్యాయం చేస్తే
ఓకే సార్.
మీరు వెళ్ళి కలవండి, ఈ రోజే కలవండి, ఇప్పుడే ఇప్పుడే కలవండి.
ఒక నిమిషం, కొద్దిగా కొద్దిగా సార్, సార్, నేను ఒక మాట చెప్తున్నా.
చలో పక్కరండి.
లాక్డౌన్ లో ఇదే రవి గారు చెప్పే దగ్గర లాక్డౌన్ లో ఇదే రవి గారు సిఐగా ఉన్నారు.
చెప్పని చెప్పని.
నా ఇంటి మీదకి 10 మందిని ఇదే కనకటెంకన్న 10 మందిని నన్ను సపోర్ట్ తోలిండు. ఆ రోజు కూడా సపోర్ట్ చేశాడు ఈ రవి సార్. తర్వాత డిఎస్పీ అయిన తర్వాత కూడా నా మీద దాడి చేస్తానికి కనకటెంకన్న ప్రయత్నం చేస్తే నా మీద తోలిండు. నేను భరించిన.
మీరు
వినండి, వినండి.
మీరు చెప్పండి సార్, చెప్పండి.
లేదు సార్, వినండి.
అమ్మా, అమ్మ, అమ్మ, పక్కరండి. నా మాట విను, నా మాట విను, పక్కరండి. పక్కరండి అమ్మా. పక్కరండి. పక్కరండి. మేము మీతో పాటు మేము కూడా వస్తాం కావాలంటే. మేము కూడా వస్తాం సార్. మేము కూడా వస్తాం.
గౌరవించేది మా నాన్నగారు పోలీసులు అంటే. అట్లాంటి గౌరవం లేకుండా చేస్తారు
న్యాయం జరుగుతుందమ్మా, న్యాయం జరుగుతుందమ్మా. సార్ హామీ ఇచ్చిన తర్వాత
న్యాయం లేకుండా చేస్తారు.
పక్కరండి అమ్మా, అమ్మ తల్లి పక్కరండి. పక్కరండి. చలో. మీరు పక్కెళ్ళండి బ్రదర్, పక్కెళ్ళండి, చలో పక్కెళ్ళండి, కొంచెం పక్కెళ్ళండి.
మాకు 100% వాడు ఊళ్ళకే రాదు సార్.
పక్కరండి.